ఈరోజు మంత్రాలయం కాన్స్టిట్యున్సీ పెద్దకడుబూరు మండలంలో మన రైతు ముద్దు బిడ్డ రామిరెడ్డి కుమార్ ముద్దుల కుమారుడైనటువంటి రాఘవేంద్ర రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెద్దకడుబూరు మండలంలో ఎంతో ఘనంగా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నామంటే ఈరోజు బీసీలకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంత అభిమానిస్తుందో అని ఈరోజు ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సభకు ఫోన్ చేసిన ఎంబడే ప్రతి గ్రామం నుంచి అందరూ కూడా మరి ఇక్కడికి వచ్చారు. మరి ప్రత్యేకంగా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మన కూటమి నాయకులైనటువంటి మన పురుషోత్తం గౌడ్ అయితేనేమి, మన గణేష్ గారు అయితేనేమి, మనమందరం మన కూటమి కలిసి ఈరోజు ఎంతో ఘనంగా ఈ బర్త్డేని మనం ఎంతో చేసుకుంటున్నాం. కాబట్టి మనం అందరం కూడా మును ముందు పార్టీలకు మరి ఎవ్వరు కూడా భయపడకుండా ఈ రోజు మనం నిజాయితీగా మనం ముందుకు తీసుకుపోయే బాధ్యత మరి ప్రతి గ్రామ సైనికులకు ఉందని సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా కష్టపడితే రేపు స్థానిక సంస్థలకు టైం లేదు. ఖచ్చితంగా మనము ప్రతి గ్రామంలో సర్పంచ్, ఎంపీటీసీ గెలిపించి తీరాల్సిన బాధ్యత అంతా కూడా మన గ్రామ నాయకుల పైన ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అధైర్యపడొద్దండి. సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి పార్టీ నిర్ణయిస్తుంది. మన ఇన్ఛార్జి మన రాఘవేంద్ర రెడ్డి గారు నిర్ణయిస్తారు. కాబట్టి దానికి అనుగుణంగా భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి గ్రామంలో మనం ఎవరైతే ఏ నాయకుని నిలబెట్టామో ఆ నాయకుని గెలిపించుకునే బాధ్యత ప్రతి గ్రామ నాయకునికి ఉంటుందని కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది అసలైన గిఫ్ట్ రాఘవేంద్ర రెడ్డికి మన ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ గెలిపించినప్పుడే ఆయన నిజమైన బర్త్డే ఆ రోజు జరుపుకుందాం, ఈ రోజు జరుపుకుందామని సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఎవరు కూడా మీరు భయపడద్దండి, నాకు పని కాలేదు మీకు పని కాలేదని. ఆయన ఈ రోజు కనీసమైన 9 రోజులైంది అక్కడే విజయవాడలోనే ఉండి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నిధులు తీసుకురావడానికి అక్కడ ఉన్న మంత్రులు కలసడానికే పోయాడు. మరి ఈ రోజు ఆయన కష్టం వల్లే మనం ఈ రోజు ఇక్కడ బర్త్డే జరుపుకుంటున్నాం. కాబట్టి ఆయన నిధులు తీసుకొచ్చి మన గ్రామాలని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా ఆయన చూడాల్సిన బాధ్యత నాకు ఉందని నేను సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే ఈ రోజే మరి అక్కడ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు. ప్రతి గ్రామంలో మనం ప్రతి గుడికి వెళ్ళి మన ఆ గుడిలో మన వాళ్ళు చేసిన కల్తీ, మన వెంకటేశ్వర స్వామికి కల్తీ లడ్డుని ప్రవేశపెట్టిన వాళ్ళు ఎంతో ఆ రోజు అపవిత్రం చేసి లడ్డునంతా చాలా చండాలంగా చేసి కల్తీ అయ్యి ఈ విధంగా చేశారు కాబట్టి దానికి అనుగుణంగా మన ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో, ప్రతి గుడిలో పోయి మీరు అందరూ కూడా ఈ రోజు ఈ విధంగా చేశారని అందరికీ తెలియజేయవలసిందిగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా భయపడొద్దండి. నాకు ఆ పదవి రాలేదు, ఈ పదవి. ఖచ్చితంగా మీకు ఏ గ్రామంలో ఏ పదవి రాలో మాకంతా తెలుసు. ఖచ్చితంగా వాళ్ళకి చేసి చూపిస్తామని కూడా సభంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా మనము రాఘవేంద్ర రెడ్డికి అనుగుణంగా వాళ్ళ కుటుంబం మొత్తం చిన్న పిల్లలతో సహా ఈరోజు ప్రజాసేవకు అంకితమయ్యారు. ఏ గ్రామంలో ఏం జరిగినా మనం చెప్తే ఎంబడే దానికి స్పందిస్తారు. మరి దానికి అనుగుణంగా వాళ్ళు ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద కడబూరు మండల గ్రామ నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వం, రాఘవేంద్ర రెడ్డి గారి నాయకత్వం, రాఘవేంద్ర రెడ్డి నాయకత్వం.
ఇప్పుడు మన సీనియర్ నాయకులు.